భగవద్గీత గ్రంధంలో మొదటి అధ్యాయంలో ఒకటి పాయింట్ రెండు రెండవ శ్లోకం. శ్లోకం: సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్త్రదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అర్థం: పాండవుల సైన్యాన్ని సముచితంగా అమర్చిన విధంగా చూసిన దుర్యోధనుడు, గురువైన ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్లి, రాజుగా, కొన్ని మాటలు చెప్పాడు. తాత్పర్యం: ఈ శ్లోకం భగవద్గీత మొదటి అధ్యాయంలోని రెండవ శ్లోకం. భగవద్గీత ప్రారంభ దృశ్యాన్ని వివరిస్తూ, సంజయుడు ధృతరాష్ట్రునికి ఈ విషయాలను వివరిస్తున్నాడు. కురుక్షేత్ర యుద్ధ భూమిలో రెండు సైన్యాలు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ సమయంలో, దుర్యోధనుడు పాండవుల సేనను చూసి ఆశ్చర్యపోయాడు. ఆయన అనుకుంటాడు, పాండవులు తనకు తక్కువ కాదని గ్రహించాడు. వీరి సైనిక వ్యూహం బలంగా ఉందని తెలుసుకున్నాడు. తన గురువైన ద్రోణాచార్యుడి వద్దకు వెళ్లి ఈ విషయాన్ని వివరించాలి అని భావించాడు. ఈ నేపథ్యంలో, దుర్యోధనుడు ద్రోణాచార్యుని దగ్గరకు వెళ్లి మాట్లాడడం ప్రారంభించాడు. ఈ శ్లోకంలో, రాజా వచనమబ్రవీత్ అనే మాటల ద్వారా దుర్యోధనుడు తనను రాజుగా భావిస్తూ, అహంకారంతో ద్రోణాచార్యుని మాటలతో అణగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నాడని అర్థం చేసుకోవచ్చు. ఎవరికి ఎవరు చెప్పారు? ఈ శ్లోకాన్ని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. సందర్భం: భగవద్గీత మొదట్లో, ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అంటే, కురుక్షేత్ర యుద్ధభూమిలో నా కుమారులు, కౌరవులు, మరియు పాండవులు ఏమి చేస్తున్నారు? ఈ ప్రశ్నకు సంజయుడు సమాధానంగా యుద్ధభూమిలో జరుగుతున్న పరిణామాలను వివరించేటప్పుడు ఈ శ్లోకం చెప్పాడు. ప్రశ్న: ఈ శ్లోకం ఎవరికి ఎవరు చెప్పారు? ఎప్పుడు చెప్పారు? ఏ సందర్భంలో చెప్పారు? సమాధానం: ఎవరికి ఎవరు చెప్పారు? ఈ శ్లోకాన్ని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. ఎప్పుడు చెప్పారు? కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు, భగవద్గీత ఉపదేశం మొదలయ్యే సమయంలో చెప్పారు. ఏ సందర్భంలో చెప్పారు? ధృతరాష్ట్రుడు యుద్ధభూమిలో తన కుమారులు మరియు పాండవులు ఏమి చేస్తున్నారో తెలుసుకోవాలని సంజయుణ్ణి అడిగాడు. సంజయుడు క్షేత్రంలో చోటు చేసుకున్న పరిణామాలను వివరించేటప్పుడు, దుర్యోధనుడు గురువైన ద్రోణాచార్యునితో ఎలా మాట్లాడాడో వివరించేందుకు ఈ శ్లోకం ఉచ్చరిస్తాడు. ఈ శ్లోకం ప్రాముఖ్యత: ఒకటి. కురుక్షేత్ర యుద్ధ వాతావరణాన్ని ప్రారంభంలో చూపిస్తుంది. రెండు. దుర్యోధనుడి మానసిక స్థితిని తెలియజేస్తుంది, అతనిలో భయం, గర్వం రెండూ ఉన్నాయి. మూడు. భగవద్గీత మొదటి అధ్యాయానికి అర్జున విషాద యోగం పునాది వేసే శ్లోకాల్లో ఇది ఒకటి. నాలుగు. దుర్యోధనుడు తన గురువు దగ్గరకు వెళ్లడం వెనుక ఉద్దేశం, వ్యూహాన్ని సమీక్షించడం, తన భయాన్ని దాచడం, కానీ లోపల అస్వస్థత అనుభవించడం. ఈ శ్లోకం ద్వారా భగవద్గీత కథనం ముందుకు సాగుతుంది, తద్వారా శ్రీకృష్ణుని బోధనలకు నాంది పడుతుంది.